గురుదేవుని చెప్పిన మంత్రాన్ని స్మరించుకుంటూ గోవింద తీర్థాలనే స్వాముల వారిని దర్శించి విధి విధాన సహితంగా సన్యాసం స్వీకరించి నాటి నుంచి మణిసిద్ధ యంత్రుడని పిలువబడుతూ సంచరించసాగాడా గుణనిధి. గురువు చెప్పిన కాశీయాత్ర చేసి కాశీలోని పరమహంసలను సందర్శించాలనే అభిలాష నానాటికి అధికం కాగా, ఒకరోజు బాల్యంలో తనతో పాటు కొంతకాలం సహాధ్యాయిగా ఉన్న లౌల్యమతి అనే వాడి దగ్గరకు వెళ్ళాడు. మణిసిద్ధ యతీంద్రుడని ఆ మిత్రుడి వద్ద గల చనువు చేత చేరబిలిచి, మిత్రమా, నాకు బాల్యం నుంచి కాశీపురి సందర్శించాలనే అభిలాష ఉన్నదని నీవెరిగినదే కదా. గుడిలో గురుదేవుల ఉపదేశం కూడా దీన్నే బలపరిచింది. నేను కాశీ వెళ్ళదలుచుకున్నాను. అయితే ఆ యాత్రకు ఒంటరిగా వెళ్ళకూడదని పెద్దలు చెబుతారు. నాకు తోసిన ఉపకారమేదో ఒకటి నీకు చేస్తాను. నా ప్రయాణానికి తోడు రాగలుగుతావా అని చాలా శాంతవదనంతో అడిగాడు. దానికి లౌల్యమతి నవ్వుతూ పరిహాసంగా, తండ్రి ఎన్ని విధాలా బతిమాలినా పెళ్లి చేసుకోక ఆయనకు మనశ్శాంతి లేకనే పరలోకానికి పంపేశావు. ఇప్పుడు ఈ కాశీ ప్రయాణం పెట్టుకున్నావన్న మాట. బాగుందయ్యా, బాగుంది. దారిలో తోడు కోసం మేము రావాలా? ఇక మమ్మల్ని చంపుతావా కాబోలు. వేదాంతమంతా ఏమైంది? అసలు వేదాంతాలకు తీర్థయాత్రలతో పనేముంది? నేను రాలేను బాబు అన్నాడు. ఇంకొక మిత్రుడి దగ్గరికి వెళ్ళి ఇదే ప్రస్తావన తీసుకురాక అతడు కూడా, ఆలుబిడ్డలున్నారు నాకు, నేను నీలా సన్యాసిని కాను కదా. ఇటువంటి యవ్వనం అనుభవించే కాలంలో అన్నీ విడిచి అష్టకష్టాలు పడుతూ నేను కాశీ రాలేనంటూ నిర్మోహటంగా తెగేసి చెప్పేశాడు. మణిసిద్ధ యంత్రుడు నిరాశ చెందకుండా ఇంకొక పరిచయస్తుని దగ్గరికి వెళ్ళి, ఆర్య, ఈ భూమి మీద కాశీని మించిన ప్రసిద్ధ పుణ్యక్షేత్రం లేదని నువ్వు విన్న విషయమే. అక్కడ గంగా భవాని విశ్వనాథుని ముఖ్య దేవతలని, ఇహపర సాధనకు అనువైన తీర్థమని అందరూ చెప్పుకోవడం కూడా నీకు తెలిసే ఉంటుంది. ఆ కాశీపుర విశేషాలు ఎన్నెన్నో ఉన్నాయి. ఆ విశేషాలన్నీ దారిలో నీకు వివరిస్తాను. ఆ పట్టణం చూడాలనే వేడుక నీకు లేదా? జన్మ సాఫల్యం సిందేలా నాతో పాటు కాశీకి తోడుగరా. ఈ భార్యపుత్రుల మీద మోహం మమతానురాగాలు విడిచిపెట్టు. పరలోక సౌఖ్యానికి వారు పరమశత్రువులని గ్రహించు. దేహం శాశ్వతం కాదు. కాశీపుర దర్శనం మాత్రం చేతనే ఈ యాతనలు, ఆత్రలు, తాపత్రయాలు అన్నీ నశిస్తాయి అని చెప్పగా, ఆ బ్రాహ్మణుడు వాటి పట్ల అంత ఆసక్తి చూపించకుండా తన తాతల నాటి ఉదంతం ఒకటి చెప్పి మణిసిద్ధుడిని ఆసక్తి మీదనే సన్నీళ్లు జల్లడానికి ప్రయత్నించాడు. ఆ బ్రాహ్మణుడే ఏమన్నాడంటే, అయ్యా, కాశీపురం అంతటి ప్రభావ సంపన్నమైన పుణ్యక్షేత్రమే కాదనను. కానీ అక్కడికి చేరడానికి దారి సరైనది లేకపోవడం, ఉన్నటువంటి దారి ఎంతో కష్టదాయకమని ప్రజలు చెప్పుకోవడం మీరు వినే ఉంటారు. అదీగాక మీలాంటి వాళ్ళకి తీర్థయాత్రలతో పనేమిటి? మార్గాయాసం చెంది నానా కష్టాలు పడి భగవంతుని దర్శిస్తే అజ్ఞానులకు దానివల్ల జ్ఞానం లభిస్తుందంటారా? తీర్థయాత్రలు సామాన్యుల కోసమే విధించారు. మనస్సు అనే తీర్థంలో మునిగి తేలే వారికి, ఆడవారికి తీర్థయాత్రల వల్ల లాభం లేదంటారు. పామరుల కోసం కల్పించబడినట్టి ఈ తీర్థయాత్ర సన్నాహం తమ బోటి ఈశ్వరులు చేయదగినది కాదు. నా మాటలు విని ఆ పని మానేయండి అని ఎదురు ఉచిత సలహా కూడా ఇచ్చాడు. అటువంటి వాడితో మాటలు దేనికని ఆ యతిశ్రేష్ఠుడు మరొక మిత్రుని చేరి కాశీ విశ్వనాథుని మీద కమ్మని పద్యం ఒకటి ఇలా చదివి అన్నాడు. మిత్రుడా, ఇలాంటి కాశీ పుణ్యక్షేత్రానికి పోతున్నాను, తోడుగా వస్తావా అని అడిగాడు. ఇతడిపై చెప్పబడిన వారిలా పరిహాసాలు, ఉచిత సలహాలు మానేసి, స్వామి రా నంటున్నానని నా మీద కోపం వహించకండి. కాశీ మార్గంలో రోగ బాధ, సోర బాధ ఎక్కువట కదా. పరలోక ప్రయాణంలో సమానమైన కాశీకి వెళ్ళి తిరిగి వచ్చిన వాళ్ళు ఒక్కరైనా ఉన్నారా? అలాంటి ప్రమాదకరమైన యాత్రకు నేను ఎలా తోడు రాగలను అంటూ ఆ ప్రయాణం తలుసుకుంటేనే తత్తరపడిపోయాడు. ఇటువంటి వారి వల్ల కాదని కొంత ధైర్యస్తుడైన వాణ్ణి చేరి మణిసిద్ధి యాంత్రికుడు ఇలా అన్నాడు. వత్స, తీర్థయాత్రల వల్ల కలిగే పుణ్యం ఇంత అంత కాదు. దానివల్ల కలిగేటంత పుణ్యం మరి దేనివలనూ కలగదు. గంగ, భైరవుడు, అన్నపూర్ణ, మణికర్ణిక ఘట్టం ఇలా కాశీలో ప్రతిదీ చూడదగ్గ విశేషమే. తోడు రాగలవా అనడంతో అతడు అదోలా ముఖం పెట్టి, స్వామి, ఈ కాశీ ప్రయాణం మాకు అచ్చిరాలేదు. వెనకటికి మా తాత ఎంతో వృద్ధుడు. ఎవరి ప్రేరణ వల్లనో గాని కాశీ ప్రయాణం పెట్టుకుని నానాపాట్లు పడ్డాడు. అప్పుడు తాను పడిన కష్టాలన్నీ నాతో చెప్పాడు. ఆ కథ వింటే ఈ ప్రయాణానికి ఎవరూ సాహసించరు. ఆ కథ వినండి. ఎవరో ప్రోత్సహించిన మీదట మా తాత ఇంటి పట్టన సుఖంగా ఉండలేక కాబోలు కాశీ అనే రాకాసి పురాణానికి ఉత్సాహంగా కొందరిని తోడు తీసుకుని బయలుదేరారట.
బయలుదేరేటప్పుడు దారిలో స్వయంగా వంట చేసుకోవడానికి కావలసిన సంభారాలు, బట్టలు, కొంత సొమ్ము తీసుకుని పూటకు 2 యోజనాలు నడక చొప్పున ప్రయాణమై వెళ్తున్నాడట. ఆయన మహిమాలున్న మనిషిలేండి. సత్రంలో ఎక్కడ తినడు. రాత్రి సాధారణంగా అభోజనమే. మధ్యాహ్నం వేళకు ఏ ఊరైనా చేరుకుంటే అక్కడ అన్నం వండుకొని తిని ఎండ తగ్గే వరకు విశ్రమించి మళ్ళీ ప్రయాణమయ్యేవాడు. సరే, ఇలా నడుస్తున్న వాళ్ళు కాస్త ఆయాసం వల్ల నడకలో వేగం తగ్గి 10 రోజులు అయ్యేసరికి పూటకో యోజనం మేరకు పడిపోయిందా వేగం. యోజనం అంటే ఈనాటి దూరమానం ప్రకారం దాదాపు 10 కిలోమీటర్లు. అయినా పట్టుదల కొద్దీ ముందుకు సాగుతుంటే ఓ నాటి తెల్లవారుజామున వచ్చిన అసాధారణమైన గాలివాన జల్లు వాళ్ళందరినీ తడిసి ముద్ద చేసింది. ఎలాగో తడిగుడ్డల్ని పిండుకొని గాలివాన అణిగేదాకా దట్టమైన చెట్లు నీడనాగి తిరిగి నడక మొదలెట్టగా 4 అడుగులు నడిచారు యమకింకరుల్ని తలదన్నే దొంగలు దుడ్డుకర్రలతో బాధమంటారా, మీ దగ్గరున్న మూటలు ఇస్తారా అని బెదిరించేసరికి వాళ్ళు కిక్కురుమనకుండా మూటలు వాళ్ళ పరం చేసి కడ్డుగుట్టలతో మిగిలారు. ప్రయాణంలో భారంగా ఉండే మాటలు లేకపోవడంతో ఆ రోజు ప్రయాణం చాలా తేలిగ్గా సాగిందట. సాయంత్రానికి ఒక ఊరు చేరి అక్కడ గ్రామస్తులకు తమ ప్రయాస అంతా చెప్పి కావలసిన పాత్రలు, వంటకు కావలసిన సంభారాలు సేకరించి అర్ధరాత్రికి ఎలాగో భుజించారు. వేళ తప్పి ఆహారం తీసుకోవడం, వర్షంలో కొంత తడిసి ముద్దవుతున్నందువల్ల కలిగిన గాలి మార్పు ప్రభావం, ఇతర కారణాలన్నీ కలిపి వాళ్ళల్లో కొందరికి అతిసార రోగం, విరేచనాలు పట్టుకునేసరికి సత్రం వాళ్ళు వారిని వెళ్ళగొట్టారు. అందుకు కారణం ఆ సత్రంలో రోగం రోస్ట్ ఉన్న వాళ్ళని ఉండనివ్వకూడదని. వెళ్ళగొట్టిన తర్వాత వీళ్ళు ఎక్కువ దూరం పోలేక మసీదు చేరుకున్నారు. అది తెలిసి తురకలు త్వరగా అక్కడికొచ్చి ఆ రోగుల్ని నడివీధిలో ఈడ్చి సావగొట్టారు. తెలియక కొంతమంది అక్కడున్న ఊరి చెరువులో బట్టలు ఉతుక్కోవడం వల్ల అధికార ధిక్కారం చేశారని రాజభటులు వచ్చి శిక్షించారు. ఇట్లా ఊళ్ళో 10 రోజులు ఉండవలసి వచ్చింది. మా తాత వెంట వెళ్ళిన వారిలో కొంతమంది దెబ్బల బాధ, మరి కొందరికి రాజభటుల శిక్ష బాధ కలగడంతో కాశీయాత్ర అంటే విరక్తి కలిగింది. ఎలాగో కొద్దిగా జవసత్వం సమకూర్చుకుని తర్వాత మా తాత కాశీ అంటే అదో రాకాసి అని తెలిసి బుద్ధిమాలి ఇలా బయలుదేరాం. జ్ఞానం ఉన్నవాళ్ళకి మోక్షం ఇంటి దగ్గరున్న కలగకపోదా? కాశీ వెళ్ళి మోక్షం పొందక్కర్లేదు. జ్ఞానం లేనప్పుడు నీటి కాకులు మునిగినట్లు ఎన్ని తీర్థాల్లో మునిగినా ఒకటే. అపరాధుల్లాగా కారాగారంలో పడ్డం, మహాత్మీయుల చేత దెబ్బలు తిన్నాం, కడజాతి వాళ్ళ చేత ఈడ్పించుకోబడ్డం. అయ్యయ్యో, ఈ కష్టాలు తలుసుకుంటే గుండె పగిలిపోతుంది. బ్రతుకుంటే పుణ్యం సంపాదించుకోవడానికి చాలా మార్గాలే ఉన్నాయి. ఇంటికి పోదాం పదండి.
అని మా తాతగారు అనగా ఆయన బోధ తలకెక్కిన వాళ్ళు ఆపై ప్రయాణం విరమించుకుని వెనక్కి వచ్చారు. కొందరు ఆయన మాట పాటించక ముందుకు సాగిపోయారు. మా తాతగారు మరికొందరి 6 మాసాలకు ఇల్లు చేరుకుని ఆ తర్వాత ఇంకో 3 నెలలకు కానీ తిరిగి మామూలుగా తిరగలేకపోయారు. కాశీకి పోయిన 10 మందిలోనూ 8 మంది దారిలోనే మరణిస్తే ఇద్దరు అతి కష్టం మీద కాశీ చేరారట. తిరిగి వస్తే దారిలో వారు కూడా మృతి చెందారని ఇతరుల ద్వారా చాలా కాలానికి తెలిసిందట. ఈ కథ మా తాతగారెప్పుడో మాకు చెప్తుండేవారు అని ముగించాడు అతడు. అదిరా, బుద్ధిమంతుడివే, రానని ఒక్క మాట చెప్తే సరిపోయింది, ఇంత కథ చెప్పావు అని పలికి అతన్ని వదిలి ఇంకొక వ్యక్తి దగ్గరికి వెళ్ళి తన ఆలోచన చెప్పగా ఆ వ్యక్తి కూడా కాశీ ప్రయాణం పట్ల నిరుత్సాహాన్నే ప్రకటించాడు. ఇట్లా అడిగిన వాళ్ళందరి చేత అనంగీకారం ఎదురయ్యేసరికి ఎవరి దగ్గర కాశీ ప్రయాణం ఊసెత్తితే వారంతా మందలిస్తునేసరికి మణిసిద్ధునికి పరితాపం అధికమైంది. అయ్యో దైవమా, నేనేం పాపం చేసుకున్నాను? కాశీ విశ్వనాథుని దర్శనం, గంగా స్నానం ఫలితం, అన్నపూర్ణాదేవి ప్రసాదం, పూర్వపుణ్యం వశాన గాని లభించవంటారే, ఈ ఈశ్వరానుగ్రహం ఎలా ఉందో. సాటి బ్రాహ్మణులందరూ కాదంటే కాదనవచ్చుగాక, ఇతర జాతుల వారిని అడిగి చూస్తాను అనుకుని ఈశ్వరానుగ్రహం ఉంటే ఎవరో ఒకరు ఒప్పుకోకపోతారని ఆశపడి కనబడ్డ వాళ్ళందరినీ కాశీ వస్తారంటూ అడుగుతూ ఎర్రివాడిలా తిరగసాగాడు. తమ ఊళ్ళోనే కాక చుట్టుపక్కల ఊళ్ళన్నీ కూడా యాత్ర సహాయకుడి కోసం అన్వేషిస్తూ శ్రీరంగపురం అనే ఊరికి దగ్గరలో ఉన్న చిట్టడవి చేరుకున్నాడు. అక్కడ ఒక చోట తలకు చెవులకు అడవి పూలు అలంకారం ధరించి పొగరెక్కిన ఆబోతు మీద ఎక్కి దాన్ని విచిత్ర గతులతో నడిపిస్తూ పశువులను అదిలిస్తూ పిల్లని గ్రోవి ఊది పొదల్లో దూరిన పశువుల్ని మళ్ళీ మందలో చేరేలా చేస్తూ భుజం మీద ఓ పొడిగాటి కర్ర ధరించి పశువుల కాపరిలా చూశాడు. వాణ్ణి ఓరి ఎవడవురా, ఇటు రారా అని పిలిచేసరికి వాడికి తిక్కరేగి, ఏందయ్యా ఓరి ఓరి అంటున్నావు, నీకు నోరేమైనా తేటగా ఉందా? మాలమాదిగననుకుంటున్నావా ఏం? మా పెద్ద కాపు సైతం నన్ను అలా పిలవడు తెలుసా అంటూ దగ్గరకొచ్చి మరీ అడిగాడు. ఓరి అన్నంత మాత్రాన నీకు కోపం వస్తే ఎలాగరా అన్నాడా మణిసిద్ధుడు మళ్ళీ. అదిగో రా అంటే గాని నీకు నోటి కొవ్వు తీరదా ఏం అన్నాడతను మళ్ళీ కస్సుమంటూ. సరే అబ్బాయి, నీ పేరేమిటి, కులమేమిటి చెప్పు, అలాగే పిలుస్తాను అన్నాడు. అవురా, అలాగా మొదటే చెప్పుకోవచ్చు కదా. గొల్లోళ్ళు అంత లోకువా బాబు, గొల్లోళ్ళు అంత లోకువా బాబు, నా సంగతి తర్వాత, నీ పేరు కులము ముందుగా చెప్పు మరి అన్నాడు.
నా పేరు మణిసిద్ధుడు. నా కాపురం కొల్లాపురం. బ్రాహ్మణుణ్ణి. నీవు బేమ్మడివైతే బోడిగుండేమి? మా బేమ్మడి లాగున లేవేమి అన్నాడు పరిశీలనగా చూస్తూ. మీ బ్రాహ్మణుడు ఎలా ఉన్నాడో చెప్పు. మా బేమ్మన గురువులోడికి ఈతర్పుల జుట్టు, పొలిమేర రాతి మీద వేసిన కొంగరెట్టలాంటి బొట్టు, మెడ మీద శాపమీసాల వంటి దారాలు వేసుకుని వంకర బోరలతో ఏటి కొకమారు వచ్చి ఎవరినో ఒకరిని తెగకాల్చి మరీ వెళ్తాడు. వాడి లాగును నీవు లేవేమి? ఓహో వారా, వారు వైష్ణవులు, మేము వైదికులము. దారాలు కాదు, యజ్ఞోపవేతాలు. బ్రాహ్మణుల్లో నేను సన్యాసిని గనక ఉండవు. సన్యాసి అంటే తప్పు మాట కాదండి. ఆశ్చర్యపోయి తప్ప అలా అని నీకెవరు చెప్పారు అన్నాడా మణిసిద్ధుడు. నేనేదైనా తప్పు చేసినప్పుడు మా పెదకాపు నన్ను సన్యాసి వెధవ, సన్యాసి వెధవ అని తిట్టేవాడు. అందుకని తప్పు కాబోలు అనుకున్నాను. సన్యాసి అంటే పెళ్ళం బిడ్డలు లేనివాడు, ఒంటరిగా తిరిగేవాడు అని అర్థం అని సంగమాలు విడిచినవాడు సన్యాసి. అన్ని సంగమాలు విడిచినవాడు సన్యాసి. వాడు వల్లకి కిలిస్తూ అన్ని సంఘాలు అంటున్నారు. స్త్రీ అదే ఆడదాని పొందు కూడా నంబడి అన్నాడు. మేము అసలు పెళ్ళే చేసుకోలేదు అన్నాడు మణిసిద్ధుడు దర్పంగా. అయితే భోగం పిల్లని ఉంచుకున్నారా ఏమిటి? వాళ్ళని మేము చూడనైనా చూడము. కామమును జయించిన వాళ్ళమురా. అదుగో నీ రా మాత్రం వదలవు గొల్లవాడు చిన్నబుచ్చుకున్నాడు. అబ్బబ్బా, పొరపాటున వచ్చిందిలే. పోనీ ఈ మాటలతో సరిపోయింది. నీదే ఊరు, ఏం పేరు, ఏ కులం? నా పేరు కోటప్ప. ఇదిగో ఈ అడవి దాపునే ఉన్న శ్రీరంగపురం మా ఊరు. గోపకులం అంటే గొల్లోళ్ళ చిన్నవాణ్ణి అన్నమాట. మరి నీకు తల్లిదండ్రులు ఉన్నారా? లేరు, చిన్నప్పుడే పోయారట. మరెవరి దగ్గర ఉంటున్నావు? శ్రీరంగం పెదకాపు గారి దగ్గర. ఏమి పెడుతున్నాడో, ఏమి ఇస్తున్నాడు? అన్నం బట్ట ఇస్తూ నన్ను చూస్తున్నదే ఆయనే. ఇదంతా వాళ్ళ పొలమే అని సిట్టడివి దాదాపు ఉన్న పొలం చూపించాడు. అది చాలా విశాలంగా ఉంది. వాళ్ళింటికి వెళ్ళండి, మీకు మంచి స్వయంపాకం ఇస్తారు అని అడగకుండానే చెప్పాడు. నీకు పెళ్ళయిందా? కాలేదు. కోటప్ప, నిన్నొకటి కోరతాను, అది చేస్తే నాకు ఉపకారం అవుతుంది. నేను మీకు చేసే ఉపకారం ఏమిటోండోయ్? నేను కాశీ వెళ్తున్నాను. అది మహాపుణ్య భూమి. అక్కడికి పోయి గంగలో స్నానం చేసి విశ్వనాథుని దర్శించి ఒక్క రాత్రి అక్కడ నివసించినా మళ్ళీ జన్మలో మహారాజై పుడతాడట. మనుషులు, పక్షులు, మృగాలు, చివరికి పురుగులు సైతం గంగలో మునిగితే ముక్తి ఖాయం.
అలాగా, అంతటి మహత్యం ఉన్న కాశీ దర్శించాలని నాకు కుతూహలం. ఒంటరిగా వెళ్ళకూడదు కనుక నాకు తోడు వచ్చావంటే మీ పెదకాపు ఇచ్చినట్లే నీకు అన్న వస్త్రాలు ఇచ్చి ఏం అడిగినా అది ఇచ్చి చిత్రమైన కథలు కూడా చెప్తాను. అది సరేగాని నువ్వు ఇదివరకు ఏమైనా కథలు విన్నావా? కథలంటే ఎంత ఇష్టం గోపునికి. కోటప్ప అంతకు ముందు పల్లెటూళ్ళలో చెప్పుకునే ఒకటి రెండు కథలు వినడమే తప్ప విశేషం అత్యద్భుతం అయిన కథలను విన్నవాడు కాడు. అందుకే మణిసిద్ధుని ప్రశ్నకు ఏమిటో పాండవ కథలంటే కథంటే కావచ్చు, కథంటే ఇలాంటివే కానీ మరి వినలేని అని నిజాయితీగా చెప్పేశాడు. అలాగా, మరి నేను చెప్పినది నీవు జ్ఞాపకం ఉంచుకోగలవా? అడిగాడు మణిసిద్ధుడు. నాకు కథలంటే మహా ఇష్టం. తెలిసేలాగా చెప్తే జ్ఞాపకం ఉంచుకోగలను. కానీ గొడవ గొడవగాను పెద్ద పెద్ద మాటలతోనూ చెప్తే జ్ఞాపకం మాట అట్లా ఉంచి అర్థమే కాదు నాకు. ఓహో అలాగా, ఇక అని ఇక ముందు వీడికి నేను చెప్పబోయే కథలేమైనా వీడు మర్చిపోకుండా అర్థం చేసుకోగలిగేలా ఉండుగాక అని వాడి శిరస్సు మీద కుడిసెయ్యి ఆన్చి గ్రహణశక్తి సంపూర్ణంగా కలిగించి కాశీ మహత్య పుర కథను ఇలా చెప్పసాగాడు.